శ్రీకాకుళం నియోజకవర్గం గార మండలంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొని అనంతరం వీధులలో ప్రతి ఇంటికి వెళ్లి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ మినీ మేనిఫెస్టోను తెలుగుదేశం పార్టీ రానున్న రోజులలో రాష్ట్ర ప్రజలను ఆదుకునేందుకు యువతకు మహిళలకు ఇచ్చిన హామీలను ప్రతి వీధికి వెళ్లి హామీలను వివరించి కరపత్రాలను పంపిణీ చేసిన శ్రీకాకుళం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవి.
పద్దెనిమిది సంవత్సరాలు మన ఇంట్లో ఆడపిల్లలు ఉండి ఉంటే మీరు మీ పిల్లలకి అందరికీ నెలకు పదిహేను వందలు ఇస్తారు. ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమందికి, కోళ్ళు అవని కొడుకులు అవని ఎవరవని పెన్షన్ వచ్చే వరకు ఇస్తారు.
ఎంతమంది ఉన్నారు?
ఇంకోటి, ఎంతమంది పిల్లలు చదువుకోవడానికి ఉంటే అంతమందికి సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తారు. మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. మూడు, ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆడవాళ్ళకి బస్సు కూడా ఫ్రీ.
మరి ఆ బాబు ఇచ్చిన గ్యాస్ లేదు, తప్పది.
అదే అందుకని.
ఆ బాబు ఇచ్చిన పేరేది?
మొత్తం నాలుగు వందలు
తర్వాత
ఆ.
తెచ్చారమ్మా.
ఉద్యోగాలు వచ్చే వరకు కుర్రోళ్ళకి మూడు వేలు నెలకి ఇస్తారు చదువుకున్న వాళ్ళు.
ఇక ఆరు గ్యారంటీలు ఇవి.
అమ్మా, అదేనమ్మా.